ఎట్టున్నారని మళ్ళా వస్తున్నారు. ఆ మూల ఫ్యాన్ ఉంటుంది చూడు, బ్లడ్ కాడ మూల ఫ్యాను ఆడొక ఈ ఒక పిల్లోడు
అందరికీ నమస్కారము. ఈరోజు మేము తిరుపతి నుంచి తిరుపతికి వచ్చినాము. తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి వచ్చినాము. మేమంతా ఓ నలభై ఐదు మంది వచ్చినాము. మా ఫ్రెండ్స్, మా అమ్మ అందరం కలిసి ఇలా అన్ని దర్శనాలు చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు పైకి కన్నప్ప, భక్తి కన్నప్ప దగ్గరికి మెట్లు ఎక్కి వెళ్తున్నాము.
మీ బావ ఎక్కడ చెప్పారో
బస్ వస్తుందా? ఈరోజు అయితే తిరుపతి నుంచి తిరుపతి కానీ బయలుదేరినాం నైటు. మేము నైటు బయలుదేరితే ఉదయం ఫైవ్ నుంచి తెల్లవారుజాము నుంచి వాననే వాన వస్తుంది. వాన అసలు తగ్గడమే లేదు. అదే వానలో మేము జర్నీ చేసుకుంటూ వచ్చినాము. జర్నీ చేసుకుంటూ వచ్చి ఇంకా శ్రీ తిరుపతి ఉండి తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి వచ్చినాం. శివాలయం కాడికి కింద అమ్మవారిని దర్శనం చేసుకున్నాము, శివయ్యని దర్శనం చేసుకున్నాము, అన్ని గోపురాలకు కూడా దర్శనం చేసుకున్నాము, అన్ని దేవుళ్ళకు మొక్కుకున్నాము. లాస్ట్కి భక్తి కన్నప్ప దగ్గరికి వచ్చినాము. ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి పైకి ఎక్కడానికి. ఇక్కడ ఉన్న గోపురాలకి, గుళ్ళకి అందరికీ దర్శనం చేసుకొని ఇంకా పైకి కన్నప్ప దగ్గరికి వెళ్ళడం ఒకటే, కన్నప్ప దగ్గరికి వెళ్ళడం ఒక్కటే ఉంది. కన్నప్ప దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాము. రామా, శ్రీ కన్నప్ప దగ్గరికి ఆల్రెడీ వచ్చేసినాము. ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి. అన్ని మెట్లు ఎక్కేస్తే కన్నప్ప దర్శనం కూడా అయిపోతుంటది, అయిపోతుంది. అమ్మ వచ్చేసామా, వచ్చేసినాం. కొన్ని ఉన్నాయి మెట్లు ఇంకా.
ഞാൻ എങ്ങനെ
ఆ హెయిర్ కట్ കിട്ടില്ലല്ലോ.